ఎల్లారో బ్రాండ్ కింద డైరెక్ట్ టు కన్స్యూమర్ భారతీయ ఫ్యాషన్ బ్రాండ్ అయిన రంగిత తన రెండవ ప్రత్యేకమైన బ్రాండ్ అవుట్లెట్ ను గ్రాండ్ ఓపెనింగ్ ప్రకటించింది దాని ముద్రను ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు విస్తరించింది విశాఖపట్నంలోని గాజువాకలో దాని మొదటి స్టోర్ అద్భుతమైన విజయాన్ని సాధించిన తర్వాత రంగిత ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతాల ఫ్యాషన్ అవసరాలను తీర్చడం ద్వారా తన భౌతిక ఉనికిని విజయవంతంగా విస్తరించింది ఈ లాంచ్ కు భారతీయ నటి మేఘ లోకేష్ కాకినాడలోని మాల్లో ఉన్న కొత్త స్టోర్ కాకినాడలోని ప్రథమ ప్రదేశాల్లో ఒకటైన ఆరు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది ఈ విస్తీర్ణ సాంప్రదాయ సౌందర్యం మరియు సాంప్రదాయ దుస్తులు యొక్క సమకాలీన డిజైన్ల యొక్క ప్రత్యేకమైన సమ్మేళనాన్ని అందించడానికి బ్రాండ్ యొక్క నిబంధతను నొక్కి చెప్తుందన్నారు నమస్కారం కాకినాడ జనాలందరికీ అండ్ కాకినాడ నేను చూసి చాలా సంతోషంగా అనిపించింది ఎందుకంటే చాలా బాగుంది కాకినాడ సో కాకినాడలో రంగీత రావడం నాకు ఇంకా సంతోషంగా ఉంది కాకినాడ ఇది రంగీత స్టోర్ ఫస్ట్ మేము ఓపెన్ చేసాము నేనే ఓపెన్ చేశాను విశాఖపట్నంలో అండ్ తర్వాత ఇది రెండో స్టోర్ అక్కడ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అండ్ నాకు చాలా ఫీడ్బ్యాక్స్ కూడా వచ్చాయి అక్కడ క్వాలిటీ ఇదంతా అమ్మాయిలకి చాలా నచ్చింది అన్నట్టుగా సో ఇప్పుడు మా కాకినాడ అమ్మాయిలు కూడా చాలా ఫ్యాషనబుల్గా అవ్వబోతున్నారు విత్ రంగీతాజ కలెక్షన్స్ ఎందుకంటే కలెక్షన్స్ చాలా మంచిగా ఉన్నాయి అఫోర్డబుల్ రేంజెస్లో ఉన్నాయి బెస్ట్ అఫోర్డబుల్ రేంజెస్ అండ్ చాలా మంచి క్వాలిటీ కుర్తీస్ కానీ అండ్ ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న ట్రెడిషనల్ డిజైన్స్ శారీస్ కూడా ఉన్నాయి ఇన్ అఫోర్డబుల్ ప్రైజెస్ సో నాకు చాలా సంతోషంగా ఉంది రంగీత కాకినాడలో రావడం ఎందుకంటే కాకినాడ కాజా వరల్డ్ ఫేమస్ అండ్ రంగీత కాకినాడలో ఫేమస్ అవబోతుంది అలాగే సో ఐఎమ్ వెరీ హ్యాపీ అమ్మాయిలందరికీ చాలా సంతోషమైన ఆ విషయాన్ని చెప్పినందుకు నాకు కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ ఆపర్చునిటీ సార్ ఐ వెరీ ఓవర్ వ్యాండ్ ఐ షుడ్ థ్యాంక్ యూ అండ్ అండ్ జస్ట్ వాంట్ టు పాయింట్ అవుట్ దట్ हमारा पहला आर फर्स्ट स्टोर वॉज लॉन्च इन गाजुआ का एंड शी इज बीन फैंटेस्टिक शी वॉज आर लकी मैस्पेक्ट वेरी लकी फॉर एस द स्टोर इज डूइंग वेरी वेल एंड थैंक यू सो मच फॉर for inaugurating that store okay. and our second store in the country is in kakinada again in coastal andhra so we are going to Co coastal andhra first in uh, the country mm -hmm. and we have fantastic kurtis salwar kameez sets we have got sarees that you're seeing here yeah and she has been very kind enough again to come and in, inaugurate <laughs> the store and we are really thankful Definitely, definitely thank you so much ammal andara kakinada lo unna ఈ రంగితా స్టోర్కి రావాలి అండ్ శారీస్ కుర్తీ సల్వార్స్ ఇవన్నీ ట్రై చేయాలి అండ్ మీకు ఎలా అనిపించిందో ఫొటోస్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉండండి నాకు కూడా తెలియజేస్తూ ఉండండి సో థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీబడి మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ సో మచ్